మీరు ఊరికి పోయి వచ్చినాక చెప్తానండి కదా. ఆ, ఆ. నా చెప్పునా eight two
Hi hi hi.
four seven two nine two
Live cut అయిపోయిందండి.
eight two one. ఆ యొక్క పేరా ఆయనదేనా?
లైవ్ ఇంకా ఎవరు రాలేదు.
సరేలే, తెల్లపల్లి ఆయమ్మ పేరు నిర్మలా కదా?
రోజు వన్ థర్టీకి పెడతాము.
రైట్ రైట్. నా ఎంతనా ఇచ్చింది
ఈరోజు ఏదో సరదా కోసం.
రైట్ నా ఏడు లేదా తొమ్మిది వందలు ఇప్పుడే వేసేస్తారు.
ఎవరు రాలేదు.
వస్తారు వస్తారు ఇప్పుడే కదా. ఇది ఆల్ మెసేజ్ పెట్టాను,
లేదులే,
జారిపోతుంది.
జారదులే.
నిమ్మలకు డబ్బులు లేవు.
నువ్వు మర్చిపోయినావా
ఆయన వాళ్ళు వచ్చినాక చెప్తానన్నాడు కదా.
నెంబరు?
నీ సెల్లేది
దాడ కుర్చీలో
కూర్చుని
నిన్నే నువ్వు తీసుకున్నావు.
ఆడ పెట్టినాను.
హాయ్ సురేఖ, గవ్వలు గవ్వలు చేస్తానా? హాయ్ అండి, good afternoon Lakshitha Kumar. Sari collection ఉంటుందండి. వన్ థర్టీ కానీ టూ కానీ స్టార్ట్ అవుతుంది కటారీ శారీస్లో.
పదహారు మంది వచ్చినారు చూడు.
Padma hi. Masala mark. లైవ్లో ఉన్న వాళ్ళు మెసేజ్ చేయండి. కటారి శారీస్లో వన్ థర్టీ కానీ టూ ఓ క్లాక్ కానీ స్టార్ట్ అవుతుందండి శారీ కలెక్షన్. అవునా? అయితే అడ్రస్ పెట్టు, పంపిస్తా, పార్సల్ చేస్తా. లక్షిత్ కుమార్ సిస్టర్ హాయ్ అండి. గవ్వలు సురేఖ, మీ బాబాయికి ఏదో ఒకటి చేస్తా అంటే నా పని నన్ను చేసుకొని ఏడు సురేఖ. మీ బాబాయ్ లైవ్ పెట్టినాడు చూడల్లా అని. శారీ కలెక్షన్ చూపించచ్చు కదా. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి.
నా నీకు స్క్రీన్ షాట్ పెట్టినా చూడు,
శ్రీదేవి జల్లు హాయ్ సిస్టర్.
అది వాళ్ళకి అట్లే పెట్టి.
మామ, మా మామ ఏం మామ బాగున్నావా? మా మామ అండి, నేనే అండి మా మామకు బిడ్డనిచ్చిండేది, అందుకు మామ, నేను మామనైతాను. ఏం చేస్తున్నావు సురేఖ?
ఎంతమంది ఉన్నారు?
పదమూడు మంది, ముప్పై ఎనిమిది మంది ఉండ్రి,
ముప్పై
ఎనిమిది మంది ఉండ్రి, పదమూడు మందికి వచ్చినారు.
వస్తారు వస్తారు.
లైక్ చేయండి లైవ్లో ఉన్న వాళ్ళు. శారీ కలెక్షన్ కూడా ఉంది సిస్టర్. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి.
బెల్లం అండి, షుగర్ కాదు, బెల్లం.
అక్క పేరు ఏం పేరు? లక్షిత్ Kumar అని వస్తుంది.
Lakshitha. Shruti sister hi hi hi. Live చూస్తున్నావా? Hi sister hi.
చూడండి, ఈరోజైతే నిన్న
దువ్వెంత చేస్తున్నాను.
నిన్న ఏది మనం
చెక్క చింతొక్కు
చింతొక్కు చింతొక్కని చింతొక్కుతో నిన్న మళ్ళీ మనం ఇంట్లోనే ప్రిపేర్ చేశాం. మరి చాలామంది నిన్న అడిగారు. బట్ ఈరోజు మీ అందరి కోసం మరి ఇంట్లో మరొక ప్రిపరేషన్ ఈరోజు చేస్తుంటే మీకోసం లైవ్ చేస్తున్నాం. అలాగే మధ్యాహ్నం రెండు గంటలకు కటారి శారీ ఛానల్లో శారీ కలెక్షన్ అయితే ఉంటుందండి. మరి ఇప్పుడు చేస్తున్న ఇక్కడ ఏమేం కావాలి, ఎలా చేయాలనేది మనం తెలుసుకుందామండి. మరి లైవ్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ మీరు కామెంట్ చేయవలసిందిగా కోరుచున్నాం. చెప్పు వాళ్ళకి ఇంకా.
మైదా అండి, మైదా కాలు కిలో తీసుకోవాలి. బెల్లం కూడా అంతేను. మైదా ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత
ఇటుకు వస్తా. హలో.
చిన్న చిన్న రౌండ్స్ తీసుకొని ఇలా పెట్టి ఇలా రోల్ చేసామంటే ఇలా వచ్చేస్తాయి. బెల్లం పాకు పట్టుకొని పాకులో చేసుకోవాలండి ఇవి. ఈరోజు కటారీ శారీస్లో లైవ్ ఉందండి రెండు గంటలకి, మిస్ కావద్దండి ఎవరు. ఈరోజు కలెక్షన్ అయితే చాలా బాగుంది, అతి తక్కువ రేట్లోనే ఈరోజు.
ఏంది నలుగురు ఉన్నారా? ఉన్నీలే.
ఆయిల్ హీట్ ఎక్కాక వేసేసుకోవాలన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా. ఇంకా బెల్లం పాకు పట్టలేదండి, ఇంకా ఇవే చేస్తున్నాం. గవ్వల చెక్క లేదు అంబికా సిస్టర్, అందుకే దువ్వెంత చేస్తున్నాను. చూశాను, దొరకలేదు. ఇంతకుముందు కూడా ఇలాగే చేశాను, అందుకే మళ్ళీ ఇప్పుడు కూడా. మెసేజ్ ఎవరు చేయడం లేదు, ఎవరు లేరేమో. భలే ఐడియానా? అంతే కదా, గవ్వల చెక్క అందరికి కావాలంటే ఇంకా దొరకాలంటే ఇంకా వెతకాల షాపులు షాపులు. అదేదో ఒక దువ్వాను ఒక ముప్పై యాభై రూపాయలు ఇచ్చి ఒక దువ్వాను తెచ్చుకుంటే కొత్తది హ్యాపీగా చేసేసుకోవచ్చు. హాయ్ శిరీష కస్తూరి గారు, హాయ్ అండి.
పదహారు లైకులు ఇచ్చారు, లైవ్లో లేరు.
లైవ్లో ఉన్న వాళ్ళు వెళ్ళిపోతున్నారు, ఏం వంటలు ఏంది ఇది అని కదా. అందుకే వీడియో ఎత్తి పెడతానండి, వీడియో చేసి వీడియో చేసి పెడతాను.
ముగ్గురే వచ్చారు, లైక్లేమి ఇచ్చేశారు.
లైక్ ఫాస్ట్ ఫాస్ట్గా ఇచ్చేస్తారు. వీడియో చేసి పెడతానండి, రండి.
చెప్పు చెప్పు, ఏమేమి కావాలో చెప్పు.
ఫస్ట్ ఏం కావాలి?
మైదా కాలు కిలో అండి, అలాగే బెల్లం కూడా కాలు కిలో. మైదాను లైట్గా కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని కొంచెం ఆయిల్ వేసి తర్వాత నూనె వేసి తడిపి పెట్టాలండి. ఒక హాఫ్ అన్ అవర్ ముందు చేసి పెట్టుకోవాలి. బాగా నానిన తర్వాత బెల్లము ముందుగానే పగలగొట్టి నానబెట్టానండి. ఎందుకంటే చెత్త అంతా గలీజు ఉంటుంది కదా, రాళ్ళు అలా ఉన్నా కానీ తినలేము పాకం దీంతోకి వేసినప్పుడు. అందుకు అది ఇంకా నానబెట్టాను, ఇంకా పాకు పట్టలేదు. అంత లోపల మనము ఇవి చూడండి, మైదా పిండి కలిపి పెట్టిండేది ఇలా స్మాల్ స్మాల్ రౌండ్స్ లాగా ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత
దువ్వెన చూపి.
చూడండి, దువ్వెనకి ఇలా పెట్టి ఇలా ఫోల్డ్ చేసామంటే ఇలా వచ్చేస్తుంది. ఇలా వచ్చిన వాటిని డీప్ ఫ్రై చూడండి, ఇలా రెడ్గా వచ్చేంత వరకు మనము ఆయిల్లో దీన్ని ఫ్రై చేయాలండి. చాలా కొద్దిసేపు సిమ్ కొద్దిసేపు సిమ్లో పెట్టాలి.
ఇప్పుడు దీన్ని మళ్ళీ ఏం చేయలే.
సిమ్లో పెట్టిన తర్వాత మళ్ళీ హైలో పెట్టామంటే ఆటోమేటిక్గా అయిపోతుంది. ఇవన్నీ అయిపోయిన తర్వాత మనము చూడండి, ఆల్రెడీ నేను కొన్ని చేసి ఇక్కడ పెట్టేశాను. ఇవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ పాకు బట్టి పాకంలోకి వేయాలండి.
ఇక్కడ బెల్లం పాకండి. అంతా వర్క్ అయిపోయిన తర్వాత ఈ బెల్లం పాకులో అవి మళ్ళీ అద్దేయాలి. అద్దేసిన తర్వాత కొద్దిసేపటికి మనము తినేయచ్చండి.
తినేయచ్చు, చాలా టేస్ట్గా ఉంటాయి.
ఓకే అండి, లైవ్లో మరి చాలామంది వర్క్ ఉందో ఏమో, మరి మన ఒకటిన్నర టైం చెప్పాం, బట్ మనం ఇప్పుడు ముందుగా చేసాం కాబట్టి కొద్దిగా మీరు కూడా బిజీ బిజీలో ఉన్నారనిపిస్తుంది. మధ్యాహ్నం ఒకటిన్నర రెండు గంటలకు కటారీ శారీస్లో లైవ్ ఉంటుంది. మరి లైవ్ లేక అందరూ రండి. ఇప్పుడు మీకు చూపిస్తున్న మేము ఇంట్లో చేస్తున్న ఇది కూడా మీకు చిన్న వీడియో చేసి నిన్నటిలాగే అప్లోడ్ చేస్తాం. మరి తర్వాత కూడా మీరు వీడియోని చూసి లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ చేయవలసిందిగా కోరుతున్నాం. ఓకే అండి, కుదిరితే మీరు కూడా మీ ఇంట్లో కూడా మీరు కూడా ప్రిపేర్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఓకే అండి, thank you, thank you everyone, bye అండి.
Bye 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 bye.